ప్రభువైన యేసు నామములో దేవుడు మనలను మార్చునుగాక. ప్రభువైన యేసు క్రీస్తు నామములో దేవుడు మన యొక్క మనస్సులను తెరిచి మనకు జ్ఞానం అనుగ్రహించునుగాక. దేవునికి మహిమ. దేవుని యొక్క ఉద్దేశంలో దైవిక కృపలో నడుచుట అనే దాని గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాము. ఆమేన్. నేను దేవుని యొక్క ఉద్దేశంలో నడవాలి అంటే దేవుని కృప అవసరం. సరే, ఎఫెసీలకు 2వ అధ్యాయము 8వ వచనం చూద్దాం. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. అది క్రియల వలన కలిగినది కాదు గనుక ఎవడును అతిశయపడ వీలు లేదు. మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. ఆమెన్. కృప అనే గ్రీకు పదం చారీస్ అని అర్థమిస్తుంది. దేవుడు ప్రతి వ్యక్తి మీదను మరియు సమూహం మీదను ఆయన తన యొక్క కృపను ప్రతి ఒక్కరి పట్ల విస్తరిస్తున్నారు. దేవుని కృప అనేది అసాధారణమైనది. సరే, ఆయన కృప ద్వారా మనము రక్షించబడి ఉన్నాము అంటే మీరు ఆయన కృప ద్వారా సంపూర్ణులయ్యారు. ఇది మీ వలన కాదు, దేవుని కృపావరమే. సరే, రక్షణ అనేది దేవుని కృప వలనే పొందుకున్నాము. దేవునికి మహిమ. మనం కష్టపడనవసరం లేదు, దాన్ని మనం పొందుకున్నాము. ఇది దేవుని యొద్ద నుండి కలిగినదే. ఈ దేవుని యొక్క కృప అనేది వేటినైతే చేయలేకపోతున్నామో, కలిగిలేమో వాటిని చేయుటకు దేవుని కృప మనకు సహాయపడుతుంది. ప్రజలు గుర్తించాలి, అంధకారములో నుండి ఆయన కుమారుడైన యేసు వెలుగు రాజ్యంలో నీవు పొందుకున్నావు. ఇంతకు మునుపు మీరు చీకటిలో నివసించేవారు, ఇప్పుడు వెలుగులో ఉన్నారు. మీరు దేవుని కృపను పొందుకొనుట ద్వారా దేవుని కుమారుడైన యేసుక్రీస్తు వెలుగు రాజ్యంలోనికి మీరు ప్రవేశించారు. మీరు మార్పు చెంది సంపూర్ణులయ్యారు. రక్షణ అనేది మన ప్రాణాత్మ దేహాలకు స్వస్థతనిస్తుంది. సంపూర్ణత గురించి మనం బోధిస్తున్నాం. దానికి అర్థం మనం అంధకారం నుంచి విమోచించబడి ఉన్నామని. నేను అంధకారం నుంచి విడిపించబడ్డాను, రక్షించబడ్డాను, స్వస్థతపరచబడ్డాను. అందుని బట్టి దేవునికి మహిమ. సరే, మొదటి కొరింథీ 3వ అధ్యాయం చూద్దాము.
ఎందుకనగా మనము దేవుణ్ణి కృపలో అసాధారణమైన రీతిలో మనం నడవాలి. ప్రతి దానిలో దేవుని గొప్పతనమును మీరు చూస్తారు. ఎందుకనగా ఇది ఆయన వద్ద నుండి వచ్చింది. ఇది అసాధారణమైనది కాదు. ఇది దేవుని కృప ద్వారా మనం పొందుకున్న అసాధారణమైన తలంతు. అయితే ఈ యొక్క అసాధారణమైన దేవుని కృప అనేది సాధారణమైనది కాదు. సరే, దాన్ని చూద్దాము. మొదటి కొరింథీ 3:10. సహోదరులారా, ఆత్మ సంబంధులైన మనుషులతో మాట్లాడినట్టు నేను మీతో మాట్లాడలేకపోతిని. శరీర సంబంధులైన మనుషులే అనియు క్రీస్తునందు పసిబిడ్డలే అనియు మీతో మాట్లాడవలసి వచ్చెను. అప్పటిలో మీకు బలము చాలకపోయినందున పాలతోనే మిమ్మును పెంచితిని గాని అన్నముతో మిమ్మును పెంచలేదు. మీరింకనూ శరీర సంబంధులై ఉండుట వలన ఇప్పుడు మీరు బలహీనులై ఉన్నారు కారా? మీలో అసూయయు కలహమును ఉండగా మీరు శరీర సంబంధులై మనుష్య రీతిగా నడుచుకున్నవారు కారా? ఒకడు నేను పౌలు వాడను, మరి ఒకడు నేను అపోలో వాడను అని చెప్పుచున్నప్పుడు మీరు ప్రకృతి సంబంధులైన మనుషులు కారా? అపోలో ఎవడు, పౌలెవడు? పరిచారకులే కదా. ఇక్కడ మనం కృపచేత రక్షించబడ్డాము. దేవుని కృప విడుదలనిచ్చింది కదా. మరి ఒకడు నీళ్లు పోసినని చెప్పుచున్నాడు. అయితే దేవుడే వృద్ధి కలుగునట్లుగా చేసి ఉన్నాడు కృప ద్వారే. పౌలు ఒకటి నిర్మించాడు, మరి ఒకరు దాని మీద కట్టుచున్నారు. వారు దేవుని చిత్తానుసారంగా దానిని పూర్తి చేస్తున్నారు. అపోస్తుడైన పౌలు నాటిన దాన్ని అపోల్లో దానికి నీరు పోసి ఉన్నాడు. అయితే వారు ప్రారంభించిన దానిని దేవుడు వృద్ధి చేశాడు. వృద్ధిని ఆయన కలుగు చేస్తాడు. సరే, ఎందుకనగా ఇతడు దీనిని అర్థం చేసుకుని ఉన్నాడు. అందుచేతనే ఒకరు విత్తనం వేస్తే మరొకరు నీళ్లు పోస్తే, కానీ వృద్ధి చేసేవాడు మాత్రం దేవుడే. అయితే నాటేవాడు నీరు పోసేవారు ఒక్కడే అయ్యున్నాడు. సరే, అయితే ప్రతివాడును తన పని చొప్పున ప్రతిఫలాన్ని పొందుకుంటాడు. మేము దేవుని జతపని వారమై ఉన్నాము. మీరు దేవుని వ్యవసాయమును దేవుని గృహమునై ఉన్నారు. దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున నేను నేర్పరి అయిన శిల్పకారుని వలె పునాది వేసి తిని. దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున నేను నేర్పరి అయిన శిల్పకారుని వలె పునాది వేసి తినంటున్నాడు.
సరే, దేవుడు అతనికి కృపనిచ్చాడు. శిల్పకారుని వలె అతడు మంచి పునాదిని వేసి ఉన్నాడు. మరి ఒకడు దాని మీద కట్టుచున్నాడు. ఎలా కడుతున్నాడో చూసుకోవాలి. సరే, వేయబడినది తప్ప మరి ఒక పునాది ఎవడునూ వేయనేరడు. ఈ పునాది యేసుక్రీస్తే. ఇక్కడ అపోస్తలుడైన పౌలు కొన్ని విషయాలను ప్రస్తావిస్తున్నాడు. తనకు దేవుడు అనుగ్రహించిన కృప చొప్పున మంచిగా పునాది వేయుచున్నానని చెప్పుచున్నాడు. అయితే నాకు అనుగ్రహించబడిన అనే పదమునకు గ్రీకు అర్థం ఏమిటంటే, అనగా వాని వాని సామర్థ్యతను బట్టి దేవుడు వారికి అనుగ్రహించిన కృప. అతని యొక్క జీవితంలో దేవుని అనుగ్రహించబడిన అతడు పూర్తిగా దాని ద్వారా ప్రభావితుడయ్యాడు మరియు అధిగమించబడి ఉన్నాడు. దేవుని యొక్క కృప అతని జీవితంలో సమస్తము చేయుటకు సామర్థ్యాన్నిచ్చింది. పిలువబడిన దాన్ని అతడు సంపూర్తి చేశాడు. ఇది అద్భుతమైనది. పౌలు దేవుని ప్రత్యేకమైన కృపను పొందుకొని ఉన్నాడు. అతని మీదికి దిగివచ్చిన దేవుని కృప తన పరిచర్యను ప్రభావితం చేసింది. అయితే ఈ యొక్క కృపను పొందుకోవడానికి ముందుగా బాధను అతడు అనుభవించి ఉన్నాడు. తన జీవితంలో శ్రమలను అతడు ఎప్పుడైతే ఎదుర్కొన్నాడో అప్పుడు అతని జీవితంలో ప్రత్యేకమైన కృపను దేవుడు అనుగ్రహించి ఉన్నాడు. ఇతడు యూదులకు అన్యులకు అపోస్తలుడుగా ఉన్నాడు. మంచిది. దేవుడు అతనికి అనుగ్రహించిన కృపను బట్టి ఆటంకములన్నీయు అతడెదుర్కొన్నాడు. పరిశుద్ధ గ్రంథంలో వీటిని మనం చూడగలము.
మనము కొన్నిటిని నేర్చుకోవడానికి శ్రమలను పంపిస్తాడు. దేవుని కృప ద్వారా మనం వాటిని అధిగమించగలం. అయితే ఇక్కడ నా యొక్క మాటలు ఆలకిస్తున్నటువంటి వారు, మీరు కూడా మీ జీవితంలో పోరాటములను ఎదుర్కొన్నారని, ఎందుకనగా మీరు ఏమై ఉన్నారో తెలియకుండానే మీరు పోరాడి ఉన్నారు. అవును, మీ కృపను మీరు గుర్తించలేదు. మీకు అర్థమవుతుందా? దాన్ని మీరు గుర్తించలేదు. అయితే మీరు దేనినైతే చూచియున్నారో దానిని వాడారు. మీరు దాని వలన గాయపరచబడ్డారు. మనల్ని చంపడానికి దేవుడు వాడుకున్నాడు అనుకున్నాం. దేవుడు మనల్ని విడిపించాడు. మనము ఆయన యొద్ద నుంచి అనేక విషయాలు నేర్చుకోలేదు. అదేవిధంగా సత్యం కానటువంటి వాటిని మనం నమ్ముకొని ఉన్నాము. సరేనా? అవును, నిజం. అవును, పౌలు దేవుని పిలుపుకి లోబడి ఉన్నాడు. ఆయన కృపలో నడిచాడు. ఒకవేళ అతడు దేవుని కృపలో నడుచుటకు ఇష్టపడకపోతే దేవుని కృప తొలగిపోయేది. మీ శరీరంలో దేవుని కృపను అనుమతించండి.
అందుచేతనే అనేక మంది ఇలా అనుకుంటుంటారు, నేను ఇలా ఉంటాను, అలా ఉంటాను, ప్రవక్తలా ఉంటాను, ఇలా చేయమని మనం దేవుణ్ణి డిమాండ్ చేయలేము. సరేనా? మీరు చేయగలరు. అయితే అనేక మంది దేవుని కృప లేకుండా ఇంకేదో చేయమని అడుగుట బుద్ధిహీనం. శత్రువు యొక్క అపాయం మిమ్మలను తరుముకొస్తుంది, కానీ మీకు ఆయుధాలు లేవు. దేవుడు మీలో ఏం పెట్టి ఉన్నాడో దాన్ని చూడండి. పాత నిబంధనలో మన పితరులను చూచినట్లయితే వారు అగ్నిలో నడుచుటకు దేవుని కృపను పొందుకొని ఉన్నారు. వారు శ్రమలు, శోధనల ద్వారా వారు పిలుపుని అనుసరించారు. దేవుని కృపలో నడుచుటకు దేవుని పిలుపుకు లోబడ్డాడు. దేవుని కృప పౌలును వెంబడించినది. బాగుంది కదా? దేవుని కృప పిలుపు ఆయన్ను వెంబడించింది. దేవుని యొక్క పిలుపు అపోస్తులుడైన పౌలును వెంబడించి ఉన్నది. ఆ యొక్క పిలుపుకు నేను లోబడి ఉన్నాను. మీలో కొంతమందికి తెలుసును, అది చాలా వింతైనది. కృప అతనిని వెంబడించి ఉన్నది, అది అతన్ని జయించి ఉంది. అతడు దానికి లోబడి ఉన్నాడు. ఆ యొక్క పిలుపుకు అతడు ఎంత మాత్రమును వ్యతిరేకంగా చేయలేదు. దాన్ని అడ్డుకొనుటకు వేరే ప్రయత్నాలు చేయలేదు. ఆయన్ని వెంబడించుటకు సమర్పించుకున్నాడు కదా. అతడు లోబడి ఉన్నాడు. కృప అతనిని వెంబడించి ఉన్నది. చివరిగా అతడు ఏం చేశాడో మనం చూసి ఉన్నాం, దాన్ని చదువుతున్నాం. మీ యొక్క పని చేయుటకు దేవుని కృప మీకు అవసరమై ఉన్నది. దేవుడు మనకు అప్పగించిన పనిని చేయుటకు ఖచ్చితంగా మనకు పరిశుద్ధాత్మ సహాయం మనకెంతో అవసరమై ఉన్నది. దేవునికి మహిమ. నేడు కూడా అది మనకు అవసరమై ఉన్నది. నీ యొక్క పనిని సంపూర్తి చేయుటకు దేవుని కృప సహాయపడుతుంది. అందుచేతనే మనము ఆయనలో ఏమై ఉన్నామో తెలుసుకోవాలి, మనమెవరమో తెలుసుకోవాలి. అందుకే దేవుడు మనకు అప్పగించిన పనిని సంపూర్తి చేయుట కొరకై కృప అవసరమైన సహాయం చేస్తుంది. మన సొంత ఉద్దేశము కొరకు దేవుని కృపను మనము వినియోగించకూడదు. మనకు ఏమైతే అవసరమున్నదో వాటిని చేయుటకు దేవుడు సహాయం చేస్తాడు. క్రైస్తవ్యంలో క్రీస్తు యేసు యొక్క సిలువ లేకుండా క్రైస్తవ జీవితంలో శక్తి అనేది లేదు. అయితే ప్రజలు ఎక్కువగా మీరు సిలువను మోయాలి అని యేసు చెప్పే విషయాలను వారు బోధించరు. సరే, యేసు శిష్యులుగా ఉండాలనుకుంటే సిలువను గూర్చి చెప్పాలి. ఎందుకనగా మీ సిలువను మీరే మోయాలి. యేసు వలె మీరు మీ సిలువను, మీ ప్రయాసను భరించాలి. అప్పుడు దేవుని కృప మీ యొక్క జీవితంలో ఉంటుంది.
మీరింకనూ కూడా బలవంతులుగా మార్చబడడానికి దేవుడు తన కృపను మీకిచ్చాడు. సరే, మీకు మీరే నడిచేంత వరకు ఆయన కృప మిమ్ములను వెంబడిస్తుంటుంది. సరేనా? యేసుతో మనము కలిసి నడుచుట ద్వారా అభివృద్ధి చెందుతాము. శిష్యులు 3.5 సంవత్సరాలు యేసుతో నడిచారు. దాని ద్వారా యేసయ్య తన శిష్యులను తర్ఫీదునిచ్చి అనేకమైన విషయాలను వారికి నేర్పించి బోధించి ఉన్నాడు. వారికి 3.5 సంవత్సరాల పాటు అనేక సూచనలు ఇచ్చి ఉన్నాడు. చేతకాని వారిగా చేయలేదు. వారిలో అనేక మంది సొంత మార్గాలు చేయుటకు ఇష్టపడ్డారు. దేవుడు అందరినీ కాపాడలేదు. సమరయులు యేసును అంగీకరించలేదు గనుక ఆకాశము నుండి అగ్ని దిగి వచ్చి వారిని కాల్చివేయాలని ఒకరు ఆలోచించారు. యేసును తృణీకరించారు. చెప్పు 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 అని వారు అడుగుతున్నారు. వారికి ఏ విధంగా ఉండాలో తెలియదు. బైబిల్ సరిగా చూద్దాము. అవును, పేతుర్ని చూస్తున్నాము. నేను యేసుతో కూడా చనిపోతాను. మనము ఈ విషయాలన్నీ కూడా చూస్తున్నాము. ప్రక్కన పెడదాం. సరే, దాని తర్వాత ఆయన అతడితో చెప్తున్నాడు, నేనెవరో తెలియదని 3 సార్లు అంటావు. కోడి కూయక ముందు నీవు నన్ను 3 సార్లు తృణీకరిస్తావు. 3 సార్లు. ప్రజల హృదయాల్లో ఏముందో యేసుకు తెలుసు. వారి అవసరతలు తెలుసు. కృపలో నడుచుట అది వారికి సూచనగా ఉన్నది. ఆయన పిలిచిన దానిని చేయుటకు ఆయన కృపే సహకరిస్తుంది. మీరు తిరిగి జన్మించిన వారనట్లయితే దేవుడు మిమ్మల్ని పిలిచిన దానిని చేయుటకు ఆయన కృప సహకరిస్తుంది. అది ఎలా జరుగుతుందో, అది ఉందో లేదో అని ఎంత మాత్రమూ ఆలోచించనవసరం లేదు. యేసుకు లోబడితే ఆయన మీతో ఉంటాడు. ఆయన ఉద్దేశంలో మీరు నడిచినప్పుడు ఆయన మీ మధ్య ఉంటాడు. ఆయన కృప ద్వారా మీరు కొన్నిటిని చేయుటకు పిలువబడి ఉన్నారు. అలాగే మనము కూడా అందరము చుట్టూ కూర్చుని ఉండి పని చేయుటకు ప్రయత్నిస్తాం. క్రైస్తవ ప్రపంచంలో మనము అనేక సార్లు చేస్తాము. సరే, అయితే కొంతమందిని దేవుడు ఎక్కడ ఉండమని చెప్పారో, దేనిని చేయుటకు పిలిచాడో అది వారు చేయటలేదు. ప్రజలు హానికరమైన సంగతులు చేస్తున్నామని తెలియక చేస్తున్నారు. వారికి తెలియదు. మనం కూడా మనకు తెలియకుండానే చేస్తుంటాం. ప్రతి నాయకుల్లో కూడా మనం చూస్తూ ఉన్నాము, కొన్నిసార్లు గుర్తింపు కోల్పోతారు, కొన్నిసార్లు జ్ఞానంగా ఉండరు. అవును, కొన్నిసార్లు వారు దేవుని కృపలో వారి యొక్క కృపను సాధనం చేస్తారు. వారు ప్రజలను తప్పుడు మార్గంలో నడిపిస్తారు. అందుకే మనం మన యొక్క నాయకుల కొరకు ప్రార్థన చేయాలి. దాని ద్వారా మనం సంతోషం పూర్ణమగుటకు.
మన యొక్క ఆత్మ దేవునికి సంబంధించినది. ఇర్మియా గ్రంథంలో 1:5లో తల్లి గర్భంలోనే నిన్ను జనులకు ప్రవక్తగా నేను నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను. సరే, ఆయన కథ మనకు తెలుసు. బహుగా ఏడ్చాడు. ఆయన కన్నీటి ప్రవక్త. అతడు అనేక శ్రమలు పొందుకున్నాడు. అతడు అనేక శ్రమలను అనుభవించి ఉన్నాడు. రూపించడము అనే మాటకర్థం నేను నిన్ను రూపించడము అనగా దాని యొక్క అర్థమేమిటనగా నేను నిన్ను తయారు చేశాను, సృజించాను అని అర్థం. అలాగే ఉత్పత్తి చేయుట అని అర్థం. అద్భుతం. తల్లి గర్భంలోనే దేవుడు అతనిని రూపించుకున్నాడు, కలుగజేశాడు, జీవమును పోశాడు, ఉత్పత్తి చేశాడు. అది దేవుని కొరకే చేశాడు. సరే, దేవుని ఉద్దేశం కొరకు. వారిలో దేవుని ఉద్దేశముందని వారికి తెలియదు. మనమందరము దేవుని యొక్క లక్ష్యము, ఉద్దేశము ద్వారా ఆయన కొరకు మనము సృజించబడి ఉన్నాము. సరే, ఆయన కొరకు మనం పనిచేద్దాం. దేవుడు మనలను, సృష్టిని ఆయన గొప్ప పని కొరకు సృష్టించి ఉన్నాడు. అలాగే యిర్మీయా కూడా తన యొక్క తల్లి గర్భంలోనే ఏర్పరచుకోబడ్డాడు. మీరు జన్మించకముందే ఏర్పరచబడ్డారు. మనమందరము కూడా ఆయనతో ఆయన యొక్క ఉద్దేశములను నెరవేర్చడానికే రూపించబడ్డాము. మనము దేవుని యొక్క లక్ష్యాలను తెలుసుకొనుటకు ఆయనను వెంబడిస్తూ ఉండాలి. ఇది అద్భుతము. అనగా అతడు యిర్మీయా అలా పెరుగుతూ వస్తూ ఉన్నాడు దేవునిలో. అతని యొక్క అనుభవమును గూర్చి అతడు రాసుకొని ఉన్నాడు. దేవుడే అతనికి జీవమును పోశాడు. దేవుడు అతన్ని శిల్పకారుని వలె రూపించాడు. దేవుడు ప్రతిదీ ప్రేమతోనే తయారు చేసి ఉన్నాడు. ప్రేమ. మీరు ఏ సమస్యల గుండా వెళ్తున్నారన్నది కాదు, మీరు ఎక్కడ ఉన్నా మీరు దేవుని ప్రేమ చేతనే దేవుని యొక్క ఉద్దేశములు నెరవేర్చుటకు రూపించబడ్డారు. ఆయన మహిమతో మనము దివారాత్రములు దేవుని యొక్క వాక్యమును ధ్యానిస్తూ ఉండాలి, ధ్యానించాలి. యేసుకు మీరెంతో చాలా విలువైన వారు. ఆమేన్. దేవునికి మహిమ. మార్కు 4:28 ఇలా చెప్తుంది, భూమి తనంతటా తానుగా ఫలించును. అద్భుతం కదా! భూమి తనంతట తానే ఫలాన్ని ఇస్తూ ఉంది. అది మొదట మొలకను ఇస్తుంది, దాని తరువాత అది వెన్నును పుట్టిస్తూ ఉన్నది, తరువాత గింజలను. భూమి తనంతట తానే ఎలా ఫలిస్తుందో చెప్తున్నాడు. అలాగే మనము ఆదికాండం ప్రారంభంలో చూస్తే, సరే, ఆదికాండము 1:11-12 ఏమి చేయాలో దేవుడు భూమికి చెప్పాడు.
చేయుట ప్రారంభించింది కదా. ప్రతి విత్తనమునకు తాను ఏ చెట్టును కలిగి ఉన్నదో దానికి తెలుసు. అవును, ఆలోచించండి. ప్రతి విత్తనము తాను ఉత్పత్తి చేసే చెట్టును గూర్చి తెలుసు. అవును, ప్రకృతి దేనిని కూడా వ్యతిరేకించదు. ఈ ప్రకృతి దేవుని ఉద్దేశం నెరవేరుస్తుంది. అది ఎలా పెరుగుతుంది మరియు ఎలా రూపించబడుతుందో ఎన్నడూ ప్రశ్నించక దేవునికి లోబడుతుంది. దేవుని స్వరానికి లోబడుట ప్రాముఖ్యము. ప్రకృతిలో వ్యతిరేకత లేదు. మానవుని వలె వారికి స్వేచ్ఛనిచ్చాడు, వారికి స్వచిత్తమును ఇచ్చి ఉన్నాడు. ఇర్మియా కుమ్మరివాని ఇంటికి వెళ్ళినప్పుడు కుండ కుమ్మరివానికి ఎదురు చెప్పలేదు. అక్కడ చూస్తూ ఉన్నాము, ఇర్మియా అక్కడికి వెళ్ళేటప్పటికీ కుమ్మరి సారి మీద మట్టిని పెట్టాడు. ఆయన దానిని త్రిప్పుతూ కుండలా తయారు చేశాడు. అయితే పగిలినప్పుడు మరలా పెట్టాడు. తాను ఏ విధంగా తయారు చేయాలని, రూపించాలని అనుకున్నాడో అలా వచ్చే వరకు చేశాడు. క్రీస్తు యొక్క శరీరంలో వారు ఉండకూడనటువంటి భాగాలుగా ఎంతమంది ఉంటున్నారు? ఇది నిజము. వారు ఏ విధంగా ఉండకూడదో ఆ విధంగా ఉండటానికి ప్రయత్నిస్తున్నారు. అయితే వారు అలా ఉండకూడదు. తండ్రి, వారికి సహాయం చేయండి, అలా ఉండకూడదు. అయితే మోషే వారు శత్రువైన ఫరో ఇంట మోషే పెరిగి ఉన్నాడు. అయితే దేవుని సన్నిధి లేకుండా అతడు పెరిగాడు. నేను బైబిల్ చదివినప్పుడు దేవుడు ప్రజలను పిలిచే విధానం చూశాను. దేవుడు ఎవరినైనా ఏర్పరచుకొని పిలిచినప్పుడు అది వారికిష్టముండదు. వాస్తవం కదా? వారు దాక్కుంటారు. వారు దేవుని సన్నిధి నుంచి పారిపోవడానికి ప్రయత్నిస్తుంటారు. అలాంటి వారు అనేకులు నాకు తెలుసు. వారు దేవుని యొద్ద నుంచి పారిపోయారు. వారు దేవుణ్ణి ప్రశ్నించారు. వారిని దేవుడు పిలిచినప్పుడు దేవుడితో వాదించారు. మనలో కూడా ఉన్నారు. అయితే ఈరోజు ఎలా ఉంది? సంఘంలో అలాంటి వారున్నారా? ఎందుకనగా సంఘాలలో స్వేచ్ఛ అనేది ఎక్కువగా ఉంది. సత్యం చెప్పండి, సత్యమే మనం మాట్లాడాలి. మోషే శత్రువుల గృహంలో ఎదురుచూశాడు. దేవుని సన్నిధికి దూరంగా ఉన్నాడు. తర్వాత తన సహోదరులను విడిపించాలనుకున్నాడు. వారందరూ కూడా ఐగుప్తు దేశంలో ఫరో కింద కఠినమైన బానిసత్వంలో ఉన్నారు. కనుక తన యొక్క సొంత బలముతో మోషే తన సహోదరులను విడిపించాలనుకున్నాడు.
వారిని తన యొక్క సొంత జ్ఞానముతో విడిపించాలనుకున్నాడు. మరియు అతని యొక్క తలాంతులను అతడు ఉపయోగించే ప్రయత్నం చేశాడు, కాని విడిపించలేకపోయాడు. అతడు పిల్లవాడిగా ఉన్నప్పుడు అతడిని ఒక బుట్టలో దాచియున్నారు. ఆమె తల్లి అతనిని నదిలో వదిలింది. దేవునికి అతని భవిష్యత్తు గురించి ముందుగానే తెలియను. దేవునికి తెలుసు అరణ్యంలో మోషే ద్వారా ప్రజలను నడిపించబోతున్నానని. దేవునికి ముందుగా తెలుసు అతడు ఐగుప్తుని దొంగచాటుగా చంపాడని. సరే, అతడింకను శిశువుగా ఉన్నప్పుడే అతడు ఇశ్రాయేలీలను విడిపించగలడని. అయితే 40 సంవత్సరముల వరకు దేవుడు వేచియున్నాడు. అయితే అతడేం చేశాడో చూడండి. 40 సంవత్సరములు అరణ్యంలో ఉండుట చేత దీనుడుగా మార్చబడ్డాడు. సంఖ్యాకాండము 12వ అధ్యాయం 3వ వచనంలో ఈ భూమి మీద అందరిలో కల్లా మోషే మిక్కిలి సాత్వికుడని వాక్యం చెప్తుంది. 40 సంవత్సరాలు పట్టింది. ఆలోచించండి, 40 సంవత్సరాలు వేచియున్నాడు. దేవుని స్వభావంను గూర్చి మీకిక్కడ చెప్తాను. దేవుని సాత్వికము దీర్ఘశాంతమును గూర్చి దేవుని యొక్క ఉద్దేశములు నెరవేర్చడానికి దేవుని యొక్క కృప తోడుగా ఉంది. సరే, దేవుని కృప అతనిపై ఉన్నది. మోషే తల్లి గర్భంలో ఇంకను పిండముగా ఉన్నప్పుడే ఉంది. దేవుని ఉద్దేశము, దేవుని కృప. కనుక అరణ్యంలోనికి వెళ్ళడానికి ఏదైతే అవసరమో దేవుడిచ్చాడు. అతనికి అవసరమైన వాటిని దేవుడు ఇచ్చాడు. అయితే మనము కొన్నిసార్లు వీటిని అర్థం చేసుకోలేము. మనము అర్థం చేసుకోలేము. మనము ఎల్లప్పుడూ మనకు ముందుగా ఉన్న ప్రయాణమును అర్థం చేసుకోలేము కదా. మనము ఏమై ఉన్నామో మనం తెలుసుకోవలసి ఉంది. సరే, నేను చెప్తున్నాను, మనము దేవుని యొక్క బలిష్టమైన చేతుల క్రింద పని చేయుటకు మనము సిద్ధపడినట్లయితే మనల్ని ఆయన తప్పక హెచ్చిస్తాడు. కనుక దేవుడే మోషే ఏ విధంగా వెళ్ళవలసి ఉందో అలా ప్రయాణించుటకు అనుమతించాడు. అయితే మోషే భయపడ్డాడు. కాని దేవుడు అతని మొర విన్నాడు. నీవు అతనితో మాట్లాడమని చెప్పాడు. సరే, దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. మోషే చాలా మృదు స్వభావి, సాత్వికుడని నేను నమ్ముచున్నాను. తన్ను తాను కాపాడుకోగలడని దేవునికి తెలియదా? దేవుడు కాపాడాడు.
కార్యం చేశాడు. దేవుడు మోషేను ప్రేమించి దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. ఇతర వ్యక్తుల కంటే మోషే అనేకమైన అద్భుత కార్యములు చేసి ఉన్నాడు. అతడు దేవుని ముఖాముఖిగా చూచాడు. ఈ అద్భుతమైన విషయాలన్నీ అతడు వ్రాసి ఉన్నాడు. వేరే వారి కంటే మోషే అనేకమైన గొప్ప కార్యములు చేసి ఉన్నాడని మనం చూస్తున్నాం. ఎందుకనగా అతడు మిక్కిలి సాత్వికుడుగా ఉన్నాడు గనుక. దేవుడు పగిలిన పాత్రను వాడుకుంటాడు.